హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ప్రసాదం కోసం గారెలు అండి. శ్రావణ మాసం వచ్చిందంటేనే ఏ ప్రసాదాలు ఈజీగా చేయాలో అని ఆలోచిస్తూ అయితే ఉంటాము. చాలా ఫాస్ట్గా సింపుల్గా చేసుకునే ప్రసాదాల్లో ఈ గారెల రెసిపీ ఒకటి. ఈ గారెలు అస్సలు ఆయిల్ లాక్కోకుండా గుల్లగా రావాలంటే ఎలా చేయాలో ఈజీ ప్రాసెస్లో అయితే చూసేయండి. వీడియోలు ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా అయితే ఒక గిన్నెనైతే తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు అయితే వేస్తున్నాను. మీరు పొట్టు మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఒక కప్పు మినపగుళ్ళకి 1 టేబుల్ స్పూన్ వరకు రైస్ అయితే వేసుకుని ఒకసారి శుభ్రంగా కడిగేయండి. పొట్టు మినపప్పు వేసుకున్నట్లయితే రైసు మినపప్పు వేరువేరుగా అయితే నానబెట్టుకోండి. ఒకసారి శుభ్రంగా కడిగేసి వాటర్ పోసేసి మీరు ప్రసాదం కోసం చేస్తున్నట్లయితే నైట్ నానబెట్టేసుకోండి, మార్నింగ్ అయితే గ్రైండ్ చేసుకోండి. లేకుంటే 3 నుంచి 4 గంటలు నానబెట్టుకుని అయినా గారెలు అయితే వేసేసుకోవచ్చు మామూలుగా అయితే. నేను మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. మినపగుళ్ళు అయితే ఈ విధంగా నానిపోయాయి. ఇప్పుడు మరలా 1-2 సార్లు అయితే శుభ్రంగా కడిగేయాలి. ఇప్పుడు ఈ మినపగుళ్ళని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ గ్రైండ్ చేసుకోండి. నేనైతే మిక్సీలో అయితే గ్రైండ్ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. మిక్సీలో వేసినప్పుడు మరీ ఎక్కువగా అయితే వేసేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇలా కొద్దిగా వేసుకున్న తర్వాత ఇందులోకి అరించు వరకు పొట్టు తీసి పెట్టిన అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 3 నుంచి 4 పచ్చిమిర్చి వరకు ముక్కలుగా కట్ చేసేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. వాటర్ ఎక్కువ పోసేస్తే లూజ్ అయిపోతుంది, గారెలు వేయడానికి అయితే రావండి. చూసుకుని అయితే గ్రైండ్ చేసుకోండి. ఇలా ఏదైనా ఒక గిన్నెలోకి వేసేసుకుని మరలా మిగిలిన పప్పును కూడా అదే జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసేసుకోవడమే. అలాగే ముందు చెప్పినట్లుగా వాటర్ మటుకు ఎక్కువగా అయితే పోయకండి, 1-2 స్పూన్లు అయితే పోసుకోండి. పోసిన తర్వాత గ్రైండ్ చేసేసి అదే పిండిలోకి అయితే వేసేసుకోండి ఈ పిండిని కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ పిండికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుని ఇలా బీట్ చేస్తూ కలుపుతూ అయితే ఉండండి. మనం వేసే గారెలు గుల్లగా అయితే వస్తాయి ఇలా బీట్ చేసి కలుపుకుంటే, లేకున్నట్లయితే కొంచెం గట్టిగా అయితే వచ్చేస్తాయి. కాబట్టి 2 నిమిషాల పాటు ఇలా కలపండి. ఇలా కలిపిన తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. హీట్ అయిన తర్వాత అయితే గారెలు వేసేయడమే. ఈ గారెలు వేసుకోవడానికి ఏదైనా ఒక ప్లేట్ అయితే తీసుకుని క్లాత్ని ఈ విధంగా అయితే కట్టండి. కట్టిన తర్వాత క్లాత్ కొంచెం తడి చేయండి. తడి చేసిన తర్వాత అయితే పిండి మొత్తం తీసుకుని గారెల కింద ఒత్తుకుని అయితే వేసుకోవడమే. ఈ ప్రాసెస్లో మీరు చేసినట్లయితే గారెలు వేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే వేసేస్తారు. ఇలా లేకుంటే కవర్ మీద ఒత్తుకునైనా వేసుకోవచ్చు. మీకు ఏ విధంగా వస్తే అలా అయితే గారెలను అయితే వేసుకోవడమే. ఇలా ఆయిల్ సరిపడా గారెలను అయితే వేసేసుకోండి. కానీ ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా అయితే వస్తాయి. మనం గారెలు వేయడానికి అస్సలు ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు. ఇలా గారెలు వేసేసిన తర్వాత వెంటనే అయితే తిప్పుకోకుండా 2 నిమిషాలు ఆగైతే తిప్పండి. ఇలా అన్ని గారెల్ని తిప్పి ఈవెన్గా ఫ్రై అయ్యి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ గారెలను అయితే తీసేది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయండి. అలాగే మిగిలిన పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో అయితే గారెలను వేసేస్తున్నాను. ఇలా ఈజీగా అయితే ప్రసాదం కోసం ఎక్కువ శ్రమ లేకోకుండా గుల్లగా ఆయిల్ లాక్కోకుండా స్పాంజ్లో ఉండే గారెలను అయితే చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా కూడా ఒకసారి గారెలను అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి.